Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి పంజాబ్ డ్రెస్ పైపింగ్ రౌండ్ నెక్ ఎలా కుట్టాలి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. అలాగే సైడ్ కట్ కూడా ఎలా కుట్టాలి, సైడ్ షేప్ ఎలా కుట్టాలి అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ రౌండ్ నెక్ కుడుతున్నాను. రౌండ్ నెక్ వచ్చేసి ఐదు ఇంచులు పెడుతున్నాను. వెడల్పు బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ అనమాట. బ్యాక్ అండ్ ఫ్రంట్ రౌండ్ నెక్కే. రౌండ్ నెక్ అనేది లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ రౌండ్ నెక్ లైనింగ్ అనేది కుడుతున్నాను, లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకోటి పీస్ రౌండ్ రౌండ్లో చెప్పాను కదా, రెండు రౌండ్, ఆ రౌండ్ కూడా అటాచ్ చేసుకుందాము. సేమ్ ప్రాసెస్, అది కూడా అలాగనే అటాచ్ చేసుకోవాలి. ఇది ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఎగస్ట్రా క్లాత్ కూడా సైడు మర్చి కుట్టుకోవాలి. కట్ మనం కుట్టోళ్ళకి ఎంత మరుస్తామో అంత పెట్టుకొని మర్చేయాలి. నెక్ పైకి మర్చాలి. నేను అట్లా పెట్టాను. అంత మొత్తం మర్చించిన తర్వాత కట్ చేసి కట్ చేసి పడేస్తాను. చూడండి, రౌండ్ ఆఫ్ ఇలా కొలుచుకొని మామూలుగా అయితే ఐదున్నర రావాలి. సన్నగా ఉంది కాబట్టి అమ్మాయి నేను ఐదు ఇంచు పెట్టాను. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఐదు ఇంచు సరిపోతుంది. కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైతే ఐదు ఐదు ఐదున్నర అయితే సరిపోతుంది. ఈ అమ్మాయి వచ్చేసి కస్టమర్ సన్నగా ఉన్నారు కాబట్టి నేను ఐదు ఇంచు పెట్టాను వెడల్పు. చూడండి, ఇలాగా ఎగస్ట్రా అనేది ఇలా కుట్టుకోవాలి, కట్ చేసేయాలి తర్వాత. చూడండి, ఇది ఎగస్ట్రా ఉంది, కింద కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా అనేది మొత్తం పైన మర్చేయాలి. అలా మర్చుకొని ఎగస్ట్రా అనేది మొత్తం కుట్టిన తర్వాత కట్ చేసేయాలి. చూడండి, ఇలా కుట్టుకోవాలి. ఎగస్ట్రా అనేది ఇలా కట్ చేసుకోవాలి. అంతా కట్ చేసేసి ఇలాగా కట్ చేయాలన్నమాట. పైన కూడా కట్ చేసుకున్నాం సమానంగా. సెంటర్ కట్ చేసుకోవాలి. ఇలా సెంటర్ కట్ చేసుకోవాలి. ఇది కూడా అలాగనే ఎగస్ట్రా అనేది కట్ చేసుకొని సెంటర్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ కుట్టుకున్నాము. ఫ్రంట్ ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను. పైపింగ్ ఎలా కుట్టుకోవాలి, రౌండ్ నెక్ ఎలా తిప్పాలి అని చెప్పేసి మీకు చూపిస్తాను. చూడండి, బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ చేసుకొని చూపిస్తాను. ఈ చేతులు ఈ చేతులు తర్వాత చూసుకుందాము, లాస్ట్లో మళ్ళీ తర్వాత లాస్ట్లో కుడదాము చేతులు. ఇప్పుడు ఫ్రంట్ ఒకటి చూపిస్తాను మీకు. ఇలా ఫ్రంట్ సెంటర్ ఖర్చు చేసుకుంటున్నాను. ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి ఉంది దీంట్లో. ఫ్రంట్ ఒకటి తీసుకుందాము.
చూడండి, ఫ్రంట్ తీసుకున్నాను. ఇలా ఫ్రంట్, ఇది బ్యాగ్, ఒకటి బ్యాగ్ ఒకటి ఫ్రంట్ అనమాట. చూడండి, ఇలాగా ఫస్ట్ లైనింగ్ పరచాలి, ఫస్ట్ తర్వాత మెయిన్ పీస్ పరచాలి, తర్వాత నా పైన నెక్ పెట్టాలన్నమాట. మనకు కటింగ్ వచ్చేసి లైనింగ్లో కటింగ్ అవుతుంది అనమాట. మెయిన్ పీస్ లైనింగ్ అనమాట. లైనింగ్తో కట్ లైనింగ్ పెట్టి ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుంటాం మార్కింగ్ చేసి, తర్వాత మెయిన్ పీస్ కట్ చేసుకుంటాం అనమాట. లైనింగే కట్ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత మెయిన్ పీస్ కట్ చేసుకోవాలి, కరెక్ట్ కట్ చేసుకోవాలి. చూడండి, సెంటర్ వచ్చేసింది. అక్కడ ఖర్చుగా ఉంటుంది ఐదు ఇంచు ఖర్చుగా చూసుకొని మనం కుట్టుకోవాలి రౌండ్ ఆఫ్. చూడండి, ఇలాగా రౌండ్ ఆఫ్ అనేది కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching video friends, please subscribe. ఇలాగ పావుంచి వదిలేసి మన కుట్రలో వదిలేసి కుట్రలోకి ఎంత పడతామో అంత లోపలికి వదిలేస్తామో అంత కట్ చేసేసి ఆ రౌండ్కి ఆడాడ కచ్చకలు వేసుకోవాలి. చూడండి, ఆడాడ రౌండ్ కచ్చకలు వేసుకోవాలి. ఇలాగా కచ్చకలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రౌండ్ నెక్ కుట్టేస్తున్నాను. చూడండి, ఇలాగా రౌండ్ నెక్ అనేది ఇలా కుట్టుకోవాలి. బ్యాక్ నెక్ అనమాట ఇది. బ్యాక్ నెక్ ఇలా కుట్టుకోవాలి. మీకు ఫ్రంట్ కూడా చూపిస్తాను. బ్యాక్ నెక్ అయిపోతేనే ఈ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. అంటే లైనింగ్ బ్యాక్ మర్చి కుట్టినాం కదా, ఇది తిప్పేసి లైనింగ్ అటాచ్ చేసినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ తక్కువ లేకుండా ఎక్కువ తక్కువ లేకుండా మనం కరెక్ట్గా కుట్టుకోవాలి. ఇలాగా మనం కరెక్ట్గా కుట్టామంటే తిప్పేసిన తర్వాత కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా అనేది కుట్టుకోవాలి. లైనింగ్ కుట్టుకుంటున్నాను, కింద లైనింగ్ మర్చి కుట్టుకోవాలి. ఇలాగా ఇలాగా లైనింగ్ మర్చి కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. ఇది కూడా ఇంకోటి లైనింగ్ మర్చి కుట్టుకోవాలి. సేమ్ అనమాట. బ్యాక్ ఎలా కుట్టామో ఇది కూడా అలాగనే కుట్టాలి. చూడండి, ఇలాగా మర్చి కుట్టుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ అనమాట. ఇప్పుడు ఇంతకుముందు బ్యాక్ కుట్టాము కదా, ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ ఎలా కుట్టాము అలాగనే బ్యాక్ ఎలా కుట్టామో ఫ్రంట్ కూడా అలాగనే కుట్టాలన్నమాట.
చూడండి, ఇది కూడా సేమ్ సెంటర్ కుట్టేసుకోవాలి. సెంటర్ కుట్టేసుకొని రౌండ్ ఆఫ్ అనేది కుట్టుకోవాలి. సెంటర్ వచ్చింది చూసుకోవాలి. తర్వాత మనకు రౌండ్ ఆఫ్ అనేది అదే సెంటర్ ఖర్చుగా ఉంది. ఆ సెంటర్ ఖర్చు చూసుకొని వెడల్పు ఐదు ఇంచు చెప్పిన కదా, ఐదు ఇంచులు చూసుకొని రౌండ్ ఆఫ్ అనేది కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత రౌండ్ ఆఫ్ ఒక పావు ఇంచి కుట్లలోకి వదిలేసి కట్ చేసుకోవాలి. ఇలాగా కుట్టుకోవాలన్నమాట. రబ్ చేసి ఒక పావు ఇంచు వదిలేసి కుట్లలోకి రౌండ్ ఆఫ్ కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకోవాలి. ఆడాడ కచ్చికలు వేసుకోవాలి. రౌండ్ తిరగాలంటే మనకి నీట్గా తిరగాలంటే రౌండ్ ఆడాడ కచ్చికలు వేసుకోవాలి. ఇలాగా ఇలాగ పైన కుట్టేసుకోవాలి. ఇలాగ పైన అనేది కుట్టేసుకోవాలి. పైన కుట్టేసుకున్న తర్వాత మనం ఒక స్క్వేర్ పీస్ అనేది తీసుకొని పీస్ అనేది వార కుట్టేసుకొని తిప్పేసుకోవాలి. చూడండి, ఇలాగా సేమ్ వారకు అనేది కుట్టేసుకోవాలి అనమాట. ఇలాగా కుట్టేసుకోవాలి ఫ్రంట్. చూడండి, రౌండ్ కుట్టడం అయిపోయింది. ఇప్పుడు పీస్ అనేది స్క్వేర్ పీస్ అనేది తీసుకున్నాము. చూడండి, రౌండ్ అనేది ఎలా వచ్చింది. రౌండ్ పీస్ స్క్వేర్ పీస్ అనేది తీసుకున్నాము. చూడండి, ఇక్కడ స్క్వేర్ పీస్ అనమాట. ఎక్స్ట్రా అనేది కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మొత్తము క్రాస్లో వేయకుండా నేను మొత్తం పీసేస్తున్నాను అనమాట. పీసేస్తే కొద్ది క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలాగనే వేస్తున్నాను. మామూలు క్రాస్లు కూడా వేయచ్చు, క్రాస్లో వేయచ్చు కాబట్టి నేను క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలాగనే వేస్తున్నాను. ఇలా వేసుకున్నామంటే square piece round neck round piece round neck అనేది అంటే పైపింగ్ అనేది సన్నగా వస్తుంది అనమాట. అంత సన్నగా రాదు, అంత లావు రాదు, నీట్గా వచ్చేస్తుంది అనమాట. నీట్గా తిరుగుతుంది. క్రాస్ పీస్ వేస్తాం కదా, క్రాస్ పీస్ కంటే ఇంకా ఇది ఇట్లా వేసుకున్నారంటే కరెక్ట్గా అంటే రౌండ్గా బాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట పైపింగ్ అనేది. అందుకే నేను ఇలా వేస్తున్నాను. పైపింగ్ అనేది బాగా తిరుగుతుంది, బాగా నీట్గా వస్తుంది, బాగా నీట్గా కూర్చుంటుంది అనమాట. పైపింగ్ కూడా అంత మనం కుట్టే విధానంలో ఉంటుంది అనమాట. సన్నగా వస్తుందా లావు వస్తుందా, మనం సన్నగా కుట్టుకుంటున్నామా లావు కుట్టుకుంటున్నామా అనేది. మనం సన్నగా కుట్టుకుంటే సన్నగా వచ్చేస్తుంది, లావు కుట్టుకుంటే లావు లావు వచ్చేస్తుంది. మీడియం కుట్టుకున్నామంటే కొద్దిగా మీడియం కూడా వచ్చేస్తుంది. మరి అంత సన్నగా కుట్టుకోకూడదు, మరి అంత లావు కుట్టుకోకూడదు, ఒక రకంగా కుట్టుకోవాలి. సన్నగా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. క్రాస్ కంటే ఇది కొద్దిగా బెటర్గా బాగా నీట్గా వస్తుంది అనమాట. మీకు కుట్టు చూపిస్తాను ఎలా వచ్చినది, ఎంత సన్నగా వచ్చినది. నేను ఒక రకంగా కుట్టాను.
చూడండి, పైపింగ్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది. క్యాన్వాస్కు ఎక్స్ట్రా అనేది లోపలికి అటాచ్ చేయాలన్నమాట కుట్టేసి. చూడండి, క్లాత్ అనేది లాక్కుంటూ మనం కుట్టేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలాగా సన్నగా వచ్చేసింది కదా. మరి అంత సన్నగా లేదు, మరి అంత లావు లేదు. ఇలా లాక్కుంటూ కుట్టేయాలన్నమాట. క్యాన్వాస్ మీద అంటే మనం క్యాన్వాస్ కింద లాక్కుంటున్నాం అనమాట. తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది క్యాన్వాస్ మీద అటాచ్ చేసేయాలన్నమాట. అది చూపిస్తాను, అది కూడా ఎలా అటాచ్ చేయాలని చెప్పేసి. చూడండి, ఇలాగా అటాచ్ చేసేయాలన్నమాట. పైపింగ్ అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చింది పైపింగ్. అంత సన్నగా లేదు, అంత లావు లేదు, కరెక్ట్ ఒక రకంగా మీడియం వచ్చేసింది. ఇది రౌండ్ నెక్ పైపింగ్ అనమాట. ఫ్రంట్ ఇప్పుడు మీకు నెక్ ఉంది కదా, ఆ నెక్కు పైకి చూడండి ఇలాగ పైకి అటాచ్ చేసినామంటే ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఎగస్ట్రా అనేది క్లాత్ ఉంది కదా, అది కుట్టిన తర్వాత మొత్తం కట్ చేసేయాలి. చూడండి, ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎగస్ట్రా క్లాత్ అంతా కటింగ్లో వెళ్ళిపోతుంది అనమాట. కటింగ్ చేసి వెళ్ళిపోతుంది అనమాట. వేస్ట్ క్లాత్ అంతా అది కటింగ్ చేస్తే కటింగ్లో వెళ్ళిపోతుంది. చూడండి, ఇలాగా మొత్తం రౌండ్ ఆఫ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తము కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేయాలి. నెక్ లైనింగ్ అటాచ్ చేసేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే మొత్తము ఒక రౌండ్ నెక్ అనేది కుట్టేది పూర్తి అయిపోతుంది అనమాట. పైపింగ్ కుట్టేది ఇలాగా కుట్టుకోవాలి రౌండ్ నెక్ పైపింగ్ అనేది. చూడండి, మళ్ళీ సంకలు అటాచ్ చేస్తున్నాను నేను. సంకలు అనేది ఇలాగా లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. నేను మొత్తం అటాచ్ చేయలేదు లైనింగ్, ఓన్లీ సంకలు కూడా అటాచ్ చేస్తున్నాను అనమాట. సైడ్లు కూడా అటాచ్ చే కొందరు సైడ్ కూడా అట్లా అటాచ్ చేస్తారు లైనింగ్. నేను సైడ్లో అటాచ్ అలా చేయను, నేను డైరెక్ట్గా కుట్టేస్తాను. ఓన్లీ సంకలు అనేది అటాచ్ చేసుకొని నేను డైరెక్ట్గా కుట్టేస్తాను. సోలర్ ఇప్పుడు మీకు సోలర్ ఎలా తిప్పాలి, అది పక్క ఎలా రావాలి అనేది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఖర్చు వస్తుంది అనమాట, సోలరు ఖర్చు తగ్గిస్తుంటారు. ఇప్పుడు పక్క వచ్చేస్తుంది అనమాట, అది కూడా చూపిస్తాను మీకు ఎలా వస్తుంది సోలర్ కచ్చ లేకుండా పక్క ఎలా వస్తుంది అనేది. చూడండి, ఇప్పుడు రౌండ్ నెక్ రెడీ అయిపోయింది, చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు బ్యాక్ పరుచుకుందాము.
బ్యాక్ అనేది తీసుకొని ఇలా పరుచుకోవాలి. ఇది బ్యాక్ రౌండ్ నెక్ అనమాట. చూడండి, బ్యాక్ రౌండ్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ తీసుకుందాము. ఫ్రంట్ ఆపోజిట్ అనమాట, రెండు ఆపోజిట్ ఉండాలి ఇలాగా. చూడండి, ఫ్రంట్ బ్యాగ్ ఇది పీస్ ఇలా అనేది తీసుకోవాలి. చూడండి, ఇది మీకు చూపిస్తున్నాను కదా, ఆ ఫ్రంట్ మధ్యలో పెట్టేసి ఇది పైకి తిప్పాలి పీస్. చూడండి, అలా తిప్పేసి రబ్ చేయాలి. లాస్ట్ వచ్చేసరికి ఒక రెండు దారాలు పైకి ఉండాలన్నమాట. ఆ మూల అనేది ఈ మూల అనేది రెండు దారాలు పైకి ఏంటంటే మీకు మూల అనేది కరెక్ట్ అంటే ఎక్స్ట్రా రాదనమాట, కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా ఆపోజిట్. చూడండి, ఇలా ఇలా పీస్ అనేది పైకి రావాలి. పైకి వచ్చిందంటే ఆ మూట అనేది మూల రాదనమాట, కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. మీకు కరెక్ట్ వచ్చేస్తుంది, మూల రాకుండా ఒక రెండు దారాలు పైకి వేసినారంటే కరెక్ట్ వచ్చేస్తుంది. చూడండి, చూపిస్తాను తిప్పి. చూడండి ఎలా వచ్చింది. ఇప్పుడు పక్క వచ్చేసింది అనమాట, కచ్చా లేకుండా. చూడండి, ఆ మూల అనేది కరెక్ట్ వచ్చేసింది అనమాట. రెండు దారాలు అనేది పైకి పెట్టుకున్నారంటే ఆ మూల అనేది ఎగస్ట్రా రాకుంటుంది అనమాట. ఎగస్ట్రా ఒక మూల అనేది కొద్దిగా మీకు వచ్చేస్తుంది. అట్లా ఒక రెండు దారాలు పైకి కుట్టినారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ రౌండ్ కుట్టేసుకుందాము. చూడండి, ఇలాగా రౌండ్ ఆఫ్ రౌండ్ కుట్టేసుకోవాలన్నమాట. సంక టచ్ చేసుకున్నాము. ఈ పక్క ఈ పక్క కూడా రౌండ్ కుట్టిన తర్వాత సంక అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. అటాచ్ చేసుకున్న తర్వాత మనము సైజ్ చేసుకోవాలి. సంక ఎగస్ట్రా ఉంది కదా కొద్దిగా క్లాత్, అది ఎక్కువ తక్కువ చేసుకొని సైజ్ చేసుకొని సమానంగా సోలోస్ పరిచి కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ లేకుండా కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఫస్ట్ ఒకటి కట్ చేసుకోవాలి. ఒకటి కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని అటుపక్క కూడా చూసుకొని మనం ఎక్కువ తక్కువ అంటే చూసుకొని ఇది పరిచి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒకటి పరిచి మళ్ళీ ఒకటి దాని మీద ఒకటి పెట్టి ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత రెండు ఒకటే షోల్డర్స్ కరెక్ట్గా ఉంటుందన్నమాట, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ లేకుండా. చూడండి, ఎక్స్ట్రా ఉంది బ్యాగు, కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ అనేది కరెక్ట్ ఉంది. ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది పైపింగు కుట్టడము, హ్యాండ్స్ కుట్టడము ఇప్పుడు చూద్దాము. హ్యాండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ అనేది హ్యాండ్స్ కుట్టిన కుట్టిన తర్వాత మీకు బార్డర్ ఎలా అనేది చూపిస్తాను. పాయింట్ బార్డర్ ఎలా ఎలా అని చెప్పేసి.
ఇలాగా మర్చి కుట్టుకోవాలి హ్యాండ్స్ అనేది. చూడండి, ఇలాగ ఫస్ట్ హ్యాండ్స్ అనేది మర్చి కుట్టుకోవాలి, ఉల్టా సీదా చూసుకోవాలి. ఇలాగ మర్చి కుట్టుకోవాలి. మరి పై కుట్టేస్తున్నాను, వారకు పై కుట్టేసుకోవాలి ఇలాగా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. ఇలా బార్డర్ అనేది తీసుకోవాలి, అంటే ఒక ఇంచు మీద బార్డర్ తీసుకోవాలి. బార్డర్ తీసుకొని అంటే బార్డర్ టైప్ అనమాట, బార్డర్ టైప్ కట్ చేసుకోవాలి. మర్చి ఫోల్డ్ చేసి మర్చి కుట్టుకోవాలన్నమాట పైన బార్డర్ టైపు. ఇలాగా బార్డర్ టైప్ కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా సేమ్ మర్చుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ రావాలన్నమాట. బార్డర్ ఎక్కువ రాకూడదు, హాఫ్ ఇంచ్ రావాలి. హాఫ్ ఇంచ్ వచ్చేస్తే మీకు కరెక్ట్గా నీట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, correct half inch half inch, మరి హాఫ్ ఇంచి హాఫ్ ఇంచ్ కూడా ఉండకూడదు, ఇంకా తక్కువ ఉన్నా పర్వాలేదు. చూడండి, కరెక్ట్గా హాఫ్ ఇంచి హాఫ్ ఇంచ్ కూడా ఉండు, పావు ఇంచ్ అనమాట. పావు ఇంచ్ మీద ఇలాగా కరెక్ట్గా వేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. పావు ఇంచ్ అనమాట. ఇది చూడండి, చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఒక పావు ఇంచు మీద ఇలా వేసుకున్నారంటే కరెక్ట్గా బార్డర్ మాదిరి అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఇవి ఎల్బో అంటే ఎల్బో కంటే త్రీ బై ఫోర్ కంటే ఎక్కువ, ఎల్బో కంటే ఎక్కువ three by four sorry three by four కంటే ఎల్బో హ్యాండ్స్ కంటే ఎక్కువ అనమాట. అంటే ఎల్బో హ్యాండ్స్ కాకుండా త్రీ బై ఫోర్ అనమాట హ్యాండ్స్. ఇలాగా బార్డర్ కుట్టుకుంటే నీట్గా ఉంటుంది అనమాట చూడ్డానికి. పైపింగ్ లేకుండా బార్డర్ మాదిరి కుట్టుకుంటే కొద్దిగా నీట్గా కానొస్తుంది అనమాట బార్డర్ మాదిరి. అందుకని ఇలా నేను ఇట్లా ఒక పావు ఇంచి తక్కువనే వేస్తున్నాను. ఇంకా బార్డరు ఇలా కుట్టుకోవాలి. బార్డర్ అనేది ఇలా కుట్టుకోవాలి. లేదంటే మీకు ఇట్లా మడిచేది రాదంటే ఫస్ట్ బార్డర్ అనేది ఐరన్ వేసుకొని అటాచ్ చేయండి, లేదంటే కుట్టైనా అటాచ్ చేసుకోండి. చూడండి, రెండు చూపిస్తాను బార్డర్స్ మీకు ఎలా వచ్చాయని చెప్పేసి. చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట బార్డర్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సమానంగా చూసుకుందాము మనం. రెండు హ్యాండ్స్ పరిచేసి అటుపక్క ఇటుపక్క మనం ఎక్కువ తక్కువ ఉంటే సంఖ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా సమానంగా ఉందా అని చెప్పేసి ఇది కూడా చూసుకుందాము, కరెక్ట్ ఉందా లేదా అని. చూడండి, ఇది కూడా కొద్దిగా ఎక్కువ ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాము. రెండు పరిచి మళ్ళీ చూసుకోవాలి ఎక్కువ ఎక్కువ తక్కువ ఉందా అని.
చూడండి, రెండు కరెక్ట్ ఉంది. సెంటర్ ఖర్చుకేసుకున్నాను. ఇప్పుడు మనము సంఖ అనేది అటాచ్ చేస్తాం. సంఖ అనేది అటాచ్ చేయాలంటే మనం సెంటర్ కాంచి అటాచ్ చేయాలన్నమాట. చూడండి, సెంటర్ మనం కుట్టాం కదా, అదే సెంటర్ అనమాట. మనము ఖర్చు అనేది కుట్టాం కదా, అదే సెంటర్. ఒక సెంటర్ హాఫ్ హాఫ్ కుట్టాలన్నమాట. సంఖ ఇటు సైడ్ నుంచి హాఫ్, అటు సైడ్ నుంచి హాఫ్ కుట్టాలన్నమాట. డైరెక్ట్ ఫస్ట్ కాంచి మనము సంఖ అనేది ఎప్పటికీ అటాచ్ చేయకూడదు. ఇట్లా అటాచ్ చేసుకున్నారంటే సంఖ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు నీట్గా అనేది కూర్చుంటుంది అనమాట. సంఖ కంపల్సరీ అటు సైడు ఇటు సైడు హాఫ్ హాఫ్ కుట్టుకోండి. సంఖ అనేది మీకు కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. చూడండి, నేను హాఫ్ సైడ్ అటు సైడ్ కుట్టాను, హాఫ్ సైడ్ ఇటు సైడ్ నుంచి ఫస్ట్ కాంచి కుడుతున్నాను. ఇప్పుడు పూర్తిగా ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు కుట్టేసుకోండి. ఒక కుట్టేస్తాం కదా, హాఫ్ సైడ్ అటు సైడు ఇటు సైడు. ఇప్పుడు ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు ఒక కుట్టేసుకోవాలి, డబుల్ కుట్టేసుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ ఇప్పుడు మళ్ళీ డబుల్ కుట్టేసుకోవాలన్నమాట. డబుల్ కుట్టేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. డబుల్ కుట్టేసి చూడండి ఎలా వచ్చింది మీకు చూపిస్తాను చూడండి. కుచ్చు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. రౌండ్ ఆఫ్ ఎక్కడే కానీ కుచ్చు అనేది రానే రాదనమాట. మీకు కుట్టుకోవడంలో ఉంటుంది అనమాట. కుచ్చు కూడా లాగడము చేయడం అలా లేకుండా చూడండి, మళ్ళీ సెంటర్ నుంచి కుట్ కుట్టేస్తున్నాను. మీరు కిందిది కానీ పైది కానీ లాగనే లాగకూడదు అనమాట. కరెక్ట్గా ఎట్లా ఉన్నాయి క్లాత్ అట్లనే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎట్లనే క్లాత్ అట్లనే కుట్టుకుంటూ వెళ్ళాను వెళ్ళామంటే మీకు కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. సంక కుచ్చు కానీ కుచ్చు గుచ్చు ఏం రాదు. ఒక లైట్గా మీకు ఎక్కడ కానీ కుచ్చు అనేది కానీ లైట్గా అట్లా లాగడం కానీ, లాగుకుట్టినట్టు కానీ, అంటే లాగినట్టు ఉండడం కానీ అలా ఏం కన్నా ఉండనే ఉండదు అనమాట. ఇప్పుడు మొత్తం కింది మీదికి కుట్టేసుకున్నాము, అటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసుకున్నాము. మీకు మళ్ళీ చూపిస్తాను, ఏదైనా కుచ్చు వచ్చిందా ఏం కథ అని చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి చూడండి సంఖ ఎలా వచ్చింది, ఎక్కడే కానీ లాగినట్టు కానీ కుచ్చు రావడం కానీ ఎలా వచ్చిందో. ఇలాగ లాగకుండా మనం ఇలా కుట్టేసుకున్నామంటే సంఖ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు చెస్ట్ కొలత మనము పదిహేడున్నర, చెస్ట్ కొలత పదిహేడున్నర పెట్టుకుంటున్నాము. అటు సైడ్ వచ్చేసి కొలత చూపిస్తున్నాను మీకు. మొత్తము అంటే పదిహేడున్నర అనమాట. పదిహేడున్నరకి మార్కింగ్ చేస్తాను, కింద పద్నాలుగున్నరకు మార్కింగ్ చేస్తున్నాను. నడుము పైన వచ్చేసి పదిహేడున్నర, కింద వచ్చేసి నడుము పద్ద పద్నాలుగున్నర, కింద హ్యాండ్ వచ్చేసి ఐదు ఇంచి.
మార్కింగ్ వేసుకుందాము ఐదు ఇంచి. ఇలాగా మార్కింగ్ వేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు సైడ్ షేప్ కూడా మీకు రౌండ్ షేప్ రావాలి, చూపిస్తాను. నడుము దగ్గర షేప్ ఎలా రావాలి, మీకు రౌండ్ ఎలా కుట్టాలని చెప్పేసి చూపిస్తాను. ఇలా కరెక్ట్గా ఇలా సంక అనేది రెండు కరెక్ట్గా పెట్టుకోవాలి. చూడండి, నేను లైనింగ్ అనేది చెప్పాను కదా, లైనింగ్ అనేది అటాచ్ చేయలేదు, నేను సమానంగా పెట్టుకొని కుట్టేస్తాను. ఇటునే కుట్టడం నాకు అలవాటు. నేను మామూలుగా అయితే లైనింగ్ అటాచ్ చేసుకోలేదు, సైడ్లు కానీ ఏమి కానీ. నేను ఇలాగనే కరెక్ట్గా లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకొని కరెక్ట్గా మెయిన్ పీస్ కట్ చేసుకొని కుట్టేస్తాను. చూడండి, ఇది నడుము మెయిన్, ఇదే మీకు మెయిన్, ఇదే చూడాల్సింది మీరు. చూడండి, ఇలా సైడ్ కట్ అనమాట ఇటు వరకు. చూడండి, రౌండ్ షేప్ అనేది మీకు చూపిస్తాను. మీకు వైట్ క్లాత్ అనేది వైట్ క్లాత్ కాబట్టి వైట్ దాని మీద కానరావడం లేదు షేప్, మార్కింగ్ చేసి చూపిస్తాను. చూడండి, షేప్ అదే అనమాట, రౌండ్ అనమాట, ఇలా రౌండ్ అనమాట మీకు చూపిస్తాను. చూడండి, ఇలా రౌండ్ షేప్ రావాలన్నమాట. ఇలా రౌండ్ షేప్ వచ్చి మీకు రౌండ్ షేప్ కూడా షేప్ అనేది మీకు పైన నడుము దగ్గర ఎక్కువ ఉంటుంది, నడుము చెస్ట్ దగ్గర ఎక్కువ ఉంటుంది, నడుము దగ్గర తక్కువ ఉంటుంది అనమాట. మీకు రౌండ్ షేప్ అనేది కూర్చుందంటే డ్రెస్ అనేది నీట్గా కూర్చుంటుంది అనమాట. కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కూర్చుంటుంది అనమాట. షేప్ అనేది ఖచ్చితంగా రావాలి. ఇలా షేప్ అనేది షేప్ రాకుండా మీకు ఒక మూల వచ్చిందనుకో, మూల అనేది కూర్చుందంటే మీకు నడుము దగ్గర షేప్ అనేది కూర్చోదు. ఇలా షేప్ అనేది వచ్చిందంటే కంపల్సరీ మీకు డ్రెస్ అనేది నడుము దగ్గర షేప్ అనేది కూర్చుంటుంది అనమాట. మీకు ఇవాళ కూడా సేమ్ ప్రాసెస్ అదే ఎట్లనే చేసుకోవాలి. ఇటు పక్క ఎలా కుట్టినామో సేమ్ కొలతలు అదే కొలతలు మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా అదే కొలతలు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అంటే కట్ అంటే కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలని చెప్తున్నాను. సైడ్ ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, కొద్దిగా కట్ చేసుకోవాలన్నమాట. అది ఇది సంక అనేది సమానంగా పెట్టుకోవాలి. మనము అటు సైడ్ మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు పైన మార్కింగ్ చేసుకున్నాము. ఇది కూడా సేమ్ అటు సైడ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి షేప్ నడుము దగ్గర చూడు కచ్చిక కానొస్తుందా మీకు, కచ్చిక వేస్తానాడా అదో చూడండి. ఇటు పక్క కూడా కచ్చిక వేసుకోవాలి చూసుకొని. మనం అటు పక్క మార్కింగ్ వేసాం కదా, ఇటు పక్క మార్కింగ్ వేసుకొని మనం షేప్ అనేది కుట్టుకోవాలి కరెక్ట్గా. చూడండి, షేప్ అనేది ఇలా రావాలి, కరెక్ట్గా రావాలి అనమాట. ఇటు వరకు మనం సైడ్ కట్ అనేది రావాలి. సైడ్ కట్ ఇటు వరకు వచ్చిన తర్వాత మనం చూడండి మళ్ళీ మార్కింగ్ చేసి చూపిస్తున్నా మీకు. రౌండ్ షేప్ మార్కింగ్ చేశాను కదా, చూడండి ఇలాగా షేప్ అనేది ఇలా కుట్టుకోవాలి.
చూడండి, ఇలాగా రబ్ చేసుకోవాలి. మళ్ళీ పైన కుట్టేసుకోవాలి. అంటే పైన అంటే మళ్ళీ డబుల్ కుట్టేసుకున్న తర్వాత మనం షేప్ అనేది ఒక ఒక ఇంచు వదిలేసి పక్కన కుట్టేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా కుట్టు ఎగస్ట్రా కుట్టు వేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా రబ్ చేసుకోవాలి. ఎగస్ట్రా అనేది ఇలాగా ఎగస్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇప్పుడు మనం సైడ్ అంటే సైడ్ కట్ ఎలా కుట్టాలి చూపిస్తాను మీకు. చూడండి, ఒకటే లెవెల్ మార్చుకోవాలన్నమాట. ఈ లెవెల్ అనేది మార్చుకుంటే కనుక మీకు సైడ్ కట్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగా ఈ లెవెల్ మార్చుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట సైడ్ కట్టు. అంత లావు మార్చకూడదు, అంత సన్నగా మార్చకూడదు అనమాట. మీరు ఇదే లెవెల్ మార్చినారంటే కొద్దిగా చేయి అనేది బొట్టుకునేలతో నేను ఇలా లాక్కుంటున్నాను కింద, మీరు అలా లాక్కుంటూ మార్చుకోవాలి. చూడండి, ఇలాగా మర్చుకోవాలి. నేను చెప్పాను కదా కొద్దిగా లాక్కుంటూ మర్చుకోవాలని. సేమ్ ప్రాసెస్ ఇది కూడా అలాగనే సమానంగా లైనింగ్ పెట్టుకొని చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ ఇట్లా బొట్టుకనేలు ఉంది కదా, ఆ బొట్టుకనేలతో కొద్దిగా క్లాత్ అనేది లాక్కుంటున్నాను అనమాట కిందికి. ఆ క్లాత్ అనేది లాక్కుంటే మీకు అది సాగకుండా కింద మెయిన్ పీస్ అనేది మీకు పైన క్లాత్ లూజ్ వదిలేయాలి, కింద అనేది క్లాత్ అనేది ఇట్లా బొట్టుకనేలతో లాక్కుంటూ కుట్టినారంటే క్లాత్ అనేది కరెక్ట్ కూర్చుంటుంది అనమాట. పైన మర్చడంతో కరెక్ట్గా ఫోల్డ్ అవుతుంది అనమాట. కింది క్లాత్ అనేది సాగకుండా ఉంటుంది అనమాట. పై క్లాత్ అనేది లూజ్గా వదిలేయాలి. అప్పుడు మీకు కుట్టేకి మట్టి ఫోల్డ్ కానీ క్లాత్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చింది, స్ట్రైట్గా ఏడ కానీ ఉబ్బు లేకుండా వచ్చింది కదా సైడ్ కట్టు ఇలా వచ్చేస్తుంది అనమాట. బొట్టుకనేలతో లాక్కుంటూ ఇలా కుట్టినామంటే. చూడండి, ఇది కూడా సేమ్ ప్రాసెస్. లైట్గా లాక్కోవాలి బొట్టుకనేలతో ఇలాగా. ఈ బొట్టుకనేలు అనేది ఇలా నేను పెట్టాను చూడండి. చూడండి, ఇలాగా ఇలా లాక్కోవాలన్నమాట. పై క్లాత్ లూజ్ వదిలేయాలి. సేమ్ ప్రాసెస్ అలా ఫస్ట్ ఎలా కుట్టామో ఇది కూడా అలాగనే సైడ్ కట్ అనేది నీకు చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఏడ కానీ ఉబ్బు లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా లైట్గా లాక్కోవాలా, బొట్టుకనేలతో లాక్కున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగ సేమ్ అనమాట, సేమ్ ప్రాసెస్. చూడండి ఎలా వచ్చింది. మీకు అదే లాగిదే లాగే విధానంలో మీకు కుట్టే విధానంలో అప్పుడే అర్థమవుతుంటుంది ఎలా లాగుతున్నానో, నేను ఎలా కుట్టేస్తున్నాను అని చెప్పేసి బాగా గమనించండి. మీకు కరెక్ట్గా గమనిస్తే మటుకు అర్థమైపోతుంది.
చూడండి, మళ్ళీ ఆరకేసి కుట్టేస్తున్నాను. ఇలాగనేది సైడ్ కట్ అనేది కొద్దిగా లాగి కుట్టుకున్నామంటే ఇట్లా స్ట్రైట్గా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనము కింద సైడ్ అనేది సమానంగా ఇలా సమానంగా పెట్టేసి సైడ్ కట్ ఇప్పుడు కూడా చూపిస్తాను మీకు. సమానంగా వచ్చిందా, ఎలా స్ట్రైట్ వచ్చిందా, ఏదైనా ఉబ్బు వచ్చిందా లేదని మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇలా సమానంగా సంఖ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా సైడ్ కట్టు కరెక్ట్గా పెట్టుకోవాలి. చూడండి, సైడ్ కట్ ఎలా వచ్చింది, అటు సైడ్ ఇటు సైడు స్ట్రైట్గా వచ్చింది కదా. చూడండి, స్ట్రైట్గా వచ్చింది చూడండి. ఇలా అలా లాగి కొద్దిగా లాగి పట్టుకొని కుట్టామంటే మీకు చక్కగా ఉబ్బు లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది కింద కట్ చేస్తున్నాను, ఎక్కువ తక్కువ ఉంటే కొద్దిగా సైజ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కింద ఫోల్డ్ చేసి మర్చి కుట్టాలి కదా, అందుకని ఫోల్డ్ చేసి మర్చి కుట్టాలి కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా తక్కువ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేస్తాను, ఎక్స్ట్రా ఉంటే. ఇప్పుడు మర్చి కుట్టుకోవాలి. ఇది కూడా సేమ్ కొద్దిగా లాగి కుట్టుకోవాలన్నమాట. ఇది కూడా బొట్టుకునేలతో లాగి పట్టుకోవాలన్నమాట. లాగి పట్టుకున్నామంటే పై క్లాత్ అనేది లూజ్ వదిలేయాలి, కింది క్లాత్ అనేది ఇలా బొట్టుకునేలతో పట్టుకోవాలన్నమాట. అప్పుడు పైన ఫోల్డ్ అనేది నీట్గా అవుతుంది అనమాట. చూడండి, ఇది కూడా సేమ్ ప్రాసెస్. చూడండి, నేను ఇలా కింద బొట్టుకునేలతో లాగి పట్టుకుంటాను చూడండి. అలాగా లాగి పట్టుకున్నారంటే మచ్చని కూడా మీకు ఈజీగా ఆటోమేటిక్గా మీకు లాగి పట్టుకున్నారంటే ఆటోమేటిక్గా ఫోల్డ్ అనేది అదే అయిపోతుంది అనమాట. ఫోల్డ్ క్లాత్ అనేది పైన లూజ్ వచ్చి లూజ్ వదిలేస్తాం కాబట్టి కింద లాగి పట్టుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఫోల్డ్ అనేది అదే అవుతుంది అనమాట. ఇలాగా పంజాబ్ డ్రెస్ అనేది కుట్టుకోవాలి ఫ్రెండ్స్. పైపింగు, సైడ్ కట్టు, సైడ్ షేపు లోపల మీకు చెప్పాను కదా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Please subscribe friends.